మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. B J P M L A Raja Singh house arrest దుర్మార్గమని ఆ పార్టీ నేత Bandi Sanjay అన్నారు. Chengicharla పాకిస్తాన్ లో ఏమైనా ఉందా అని ఆయన ప్రశ్నించారు. Chengicharla వెళ్లిన తనతో సహా బీజేపీ కార్యకర్తలపై కేసులు నమోదు చేస్తారా అని ధ్వజమెత్తారు. అక్రమ కేసులతో బీజేపీ కార్యకర్తలను భయపెట్టలేరని తెలిపారు. ఈ క్రమంలోనే చెంగిచర్లలో రోహింగ్యాలు చేస్తున్న మాఫియా దందాను అరికట్టాలని పేర్కొన్నారు. కేసుల పేరుతో రోహింగ్యాల దాడిని తప్పుదారి పట్టించే కుట్ర జరుగుతోందన్నారు. తమ సహనాన్ని చేతకానితనంగా భావించొద్దని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.